శ్రీమాత్రే నమః. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభం. అలాగే ఈరోజు పోలి పాడ్యమి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలి పాడ్యమి అని అంటారు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథ వినడం వలన జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వం కృష్ణా తీరంలోని ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడలు ఉండేవారు. వారందరిలోకి చిన్న కోడలు పోలమ్మ. ఆమెకు చిన్నప్పటి నుండే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి యొక్క నమ్మకం. ఆచారాలను పాటించేటటువంటి హక్కు కేవలం ఆమెకే ఉంది అనేటటువంటి అహంభావం. అందుకే ఒకనాడు కార్తీక మాసం రాగానే చిన్న కోడలైనటువంటి పోలమ్మను కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయలుదేరి వెళుతుంది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చింది. ఈలోగా తన చిన్న కోడలైనటువంటి పోలమ్మ ఎక్కడ దీపం పెడుతుందో అనేటటువంటి అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసినటువంటి సామాగ్రి ఏదీ కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరి వెళ్ళేవారు. అయితే కార్తీక మాసంలో పోలమ్మ దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా సాగనేలేదు. పెరట్లో ఉన్నటువంటి పత్తి చెట్టు నుండి కాసింత పత్తిని తీసుకొని దానితో ఒక వత్తిని చేసింది పోలమ్మ. దానికి కవ్వానికి ఉన్నటువంటి వెన్నను రాసి దీపాన్ని వెలిగించింది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద ఒక బుట్టను బోర్లించింది. అలా కార్తీక మాసమంతా కూడా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలమ్మ. చివరకు అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు కోడలతో సహా బయలుదేరి వెళ్ళింది. వెళుతూ వెళుతూ పోలమ్మను ఆ రోజు కూడా దీపాలను పెట్టేటటువంటి తీరిక లేకుండా ఇంటి పనులన్నీ కూడా అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలమ్మ ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసినటువంటి ఆ పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేస్తుంది. ఆ తరువాత వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు ఒక విమానం దిగి వస్తారు. అప్పుడే ఇంటికి చేరుకున్నటువంటి అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది కేవలం తమ కోసమే వచ్చింది అని చెప్పి మురిసిపోతారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులవుతారు. ఎలాగైనా సరే ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలి అనుకునేటటువంటి ఆత్రంతో పోలి కాళ్లను పట్టుకుని వేలాడేటటువంటి ప్రయత్నం చేసినా ఉపయోగం లేకుండా పోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటటువంటి నిష్కల్మషమైనటువంటి మనసు ఉందని చెబుతూ వారిని కిందికి దించేశారు.
ఆ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలందరూ కూడా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. అటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తాం. అందుకని చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చేటటువంటి పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఇది పోలి స్వర్గం యొక్క వివరం. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్నటువంటి మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలో ఉన్నటువంటి ఆంతర్యంగా తోస్తుంది. భగవంతుణ్ణి కొలుచుకోవడానికి కావలసింది శ్రద్ధే కాని ఆడంబరం కాదని తెలుపుతుంది. అన్నిటికీ మించి అహంకారంతో సాగేటటువంటి పూజలు ఎందుకు కొరగానివని హెచ్చరిస్తుంది. అత్తాకోడల మధ్య సఖ్యత ఉండాలన్నటువంటి నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీస్ వర్గం కథ వింటూనే ఉంటాం. ఈ మార్గశిర మాసం అంటే లక్ష్మీనారాయణుల వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ మాసంలో మొదటి రోజున ఈ కథ వినడం వలన ఎంతో పుణ్యదాయకం. ఎక్కడో వైకుంఠం లోపల ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. బయట సనక సనందనాది మహర్షులు, నారదుల వారు, గరుత్మంతుడు, ఆయన యొక్క ధనస్సు, కౌమోదకము అనబడేటటువంటి గద అన్నీ కూడా పురుషాకృతులతో బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కడో లోపల అమృత సరోవరం, దాని పక్కన చంద్రకాంత శిలలతో నిర్మించబడినటువంటి పర్యంకం మీద అంతా కూడా అలంకారం చేయబడి చక్కగా పరచబడినటువంటి అరవిరిసినటువంటి కలువ పువ్వులు, ఆ పువ్వుల మధ్యలో పడుకొని ఉన్నటువంటి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవిని పక్కన కూర్చుని ఆవిడ యొక్క పైట కొంగును చేతితో పట్టుకొని వేళ్లకు చుట్టుకొని ఒక చంటి పిల్లవానిలా శ్రీమన్నారాయణుడు ఆడుకుంటూ ఉంటాడు. అలాంటి స్థితిలో తనను ఎవరైనా కానీ ఒక్కసారైనా సరే మనస్ఫూర్తిగా పిలిస్తే పరిగెత్తుకుంటూ వచ్చేటటువంటి లక్షణం ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు. శ్రీమన్నారాయణుడు లోకముల యొక్క పాలనను చేస్తూ దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తూ ఉండేవాడు. పరమ దయాళువైనటువంటి ఆ శ్రీహరి కొలనులో ఉన్నటువంటి మొసలికి చిక్కి ప్రాణభీతితో తనను పాహి పాహి అని వేడుకుంటూ ఉన్నటువంటి ఒక గజేంద్రుణ్ణి సంరక్షించుటకు తన యొక్క చక్రాయుధంతో ఆ మొసలి శిరస్సును ఖండిస్తాడు. అలా రక్షించబడినటువంటి ఆ గజేంద్రుడు మోక్షం పొందుతాడు. లక్ష్మీదేవికి పుట్టిల్లైనటువంటి పాలసముద్రం మధ్య త్రికూటం అనేటటువంటి ఒక పెద్ద పర్వతం ఉండేది. ఆ పర్వతపు లోయలలో అతి సుందరమైనటువంటి సరస్సులు, పుష్ప వృక్షాలు ఉండేవి. హూహూ అనేటటువంటి గంధర్వుడిని దేవలముని శపించగా ఆ త్రికూట పర్వతపు లోయలలో ఉండేటటువంటి ఒక సరస్సులో మొసలిగా మారిపోయాడు. పాండ్యదేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి మంచి రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. అగస్త్యముని శాప కారణంగా ఇంద్రద్యుమ్నుడు త్రికూట పర్వత సమీపంలో ఉండేటటువంటి అడవిలో ఒక ఏనుగుగా మారిపోయాడు.
అలాగే ఆ ఏనుగులకు రాజైపోయాడు. ఆ ఏనుగుల రాజు ఒకనాడు దాహం తీర్చుకుందామని ఒక సరోవరం కనిపించగానే ఆనందంగా దాహం తీర్చుకొని తన గుంపుతో జలక్రీడలాడుకోవడం మొదలుపెట్టాడు. ఆ సరోవరంలోనే శాపవశాన మొసలిగా మారి ఉన్నటువంటి గంధర్వుడు కూడా ఉన్నాడు. ఆ మొసలి చట్టున వచ్చి ఏనుగురాజు కాళ్ళు పట్టుకుంటుంది. అకస్మాత్తుగా వచ్చినటువంటి ఆ మొసలి నుండి విడిపించుకోవడానికి గజేంద్రుడు ఎంతగానో ప్రయత్నిస్తాడు. కష్టమవుతూ ఉంటే మిగతా ఏనుగులు కూడా సహాయంగా చేయవస్తాయి. కానీ లాభం లేకుండా పోయింది. హోరాహోరీగా ఆ రెండూ కూడా వేయేళ్లు పోరాడుకుంటూ ఉన్నాయి. క్రమంగా ఏనుగు అలసిపోయింది. ఇక మొసలిదే పై చెయ్యి అని అనుకుంది. తర్వాత గజేంద్రుడికి తన శక్తితో లాభం లేదని తెలిసిపోయింది. పూర్వజన్మ వాసన వలన దైవచింత వచ్చింది. అందరినీ కూడా రక్షించేటటువంటి ఆ దేవుడే నన్ను కాపాడాలి అని ఆలోచించుకొని నేనింకా పోరాడలేను అని దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థించడం మొదలుపెట్టాడు గజరాజు. కనపడుతున్నటువంటి ఈ జగత్తంతా కూడా ఎవరి నుండి వస్తున్నది, ఎవరి యందు నిలబడుతున్నది, తిరిగి ఎవరి యందు లీలమవుతుంది, ఈ సృష్టికి మూల కారణం ఎవరు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి వాడెవరు? అలాంటి ప్రభువునకు ప్రణమిల్లుతున్నాను. ఒక పరి లోకాలను వెలువరిస్తూ, ఒక పరి ఆ లోకాలను లోపలికి తీసుకుంటూ, రెండూ తానే అయి రెండిటికి సాక్షిగా ఉంటూ అన్నింటికీ మూలమై వెలుగుతూ ఉన్నటువంటి అతనికి నేను నమస్కరిస్తున్నాను. లోకాలున్నాయి, లోకపాలకులు ఉన్నారు, లోకస్తులు ఉన్నారు, ఇలా భిన్న భిన్నంగా గోచరిస్తూ ఉన్నారు. ఈ భిన్నత్వం అనేటటువంటి పెనుచీకటి ఏకాకృతితో వెలుగుతూ ఉన్నటువంటి ఆ వెలుగుల మూర్తికి నేను నమస్కరిస్తున్నాను. అతను నటనా సూత్రధారి. ఈ యొక్క నామరూపాలన్నీ కూడా అతని వివిధ భంగిమలే. అతనే ఇన్ని మూర్తులుగా గోచరిస్తూ ఈ జగన్నాటకాన్ని ఆడుతూ ఉంటాడు. అతనిని కీర్తించడానికి, అతని యొక్క వర్తనాన్ని గ్రహించడానికి ఎవరికీ కూడా సాధ్యమవదు. అలాంటి దేవదేవునికి నేను నమస్కరిస్తున్నాను. ముక్త సంగులైనటువంటి మునులు, సర్వభూతహితులైనటువంటి ప్రేమ స్వరూపాలు, సాధువర్తనులు, వీరందరూ కూడా ఎవరి పాదాలను ఆశ్రయిస్తున్నారో ఆ పాదాలే నాకు కూడా దిక్కని నేను నమ్ముతున్నాను. ఈ విధంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నటువంటి గజేంద్రుణ్ణి చూస్తూ మొసలి అతడిని మరింతగా వేధించడం ప్రారంభించింది. ఆ వేధింపుకు అతను కలత చెందినవాడై, అసలు భగవంతుడు నా ప్రార్థన విన్నాడా లేదా అని అనుకుంటూ, అయ్యో తప్పు తప్పు, ఇలా అనుకోకూడదు, కలలోనైనా సరే ఇలా అనుకోకూడదు సుమా, ఎన్నిసార్లు ఎందరిని ఎన్ని విధాలుగా రక్షించలేదు, ప్రార్థించడం చేత కావాలే కాని అతను మాత్రం పలకపోవడం ఉంటుందా? కలిమిలేములతో నిమిత్తం లేకుండా కలిసి వచ్చేవాడు అతను, ఆ మాత్రం నన్ను కనికరించడా? దుష్టుల పాల పడుతూ ఉన్నప్పుడు శిష్టులను ఆదుకునేవాడు ఆ పరమాత్మయే కదా, ఆ మాత్రం నన్ను ఆదుకోడా? చూడగలిగినటువంటి కన్నుతో తనను చూడగలిగిన వారందరినీ కూడా తానుగా చూసుకునేవాడే ఆ మాత్రం నన్ను చూసుకోలేడా?
ఇన్ని రూపులు తన రూపమైనవాడు, ఆది మధ్యాంతాలు లేనివాడు, ఆత్మబంధువు, ఆపద్బాంధువైనవాడు ఈ నా స్థితిని వినడా, చూడడా, తలపడా, నా కొరకు వెంటనే తరలిరాడా? తప్పక వస్తాడు. తండ్రి, ఇంతవరకు నేను చేస్తూ వచ్చిన దాన్ని నేను గమనించుకున్నాను. నా ప్రయత్నాన్ని నా ప్రయత్నంగా కొనసాగిస్తూ నీ యొక్క అనుగ్రహం కోసం వెంపర్లాడుతూ ఉన్నాను. అందువలనో ఏమో బహుశా నా పిలుపు నిన్ను చేరలేకపోయింది. తెలుసుకున్నాను నా ప్రయత్నం అనేది వేరే లేదని, అది కూడా నీ యొక్క అనుగ్రహంలో భాగమేనని తెలుసుకున్నాను తండ్రి. నీ అనుగ్రహాన్ని పట్టుకొని కొంత నాదిగా కొంత నీదిగా భ్రమపడుతున్నానని కూడా నాకు అర్థమైంది. ఈ నా దృష్టిని సరిచేసుకుంటున్నాను తండ్రి, నన్ను కరుణించు. మా ప్రయత్నమని దైవానుగ్రహమని ఉన్నది రెండుగా కనపడుతున్నది, ఇవన్నీ కూడా ఒక్కటే, అదే నీ అనుగ్రహం. ఇక నా పరిస్థితిని కాస్త గమనించు తండ్రి. జీవుల యొక్క మాటలన్నీ కూడా నీవు వినిపించుకుంటావట కదా, మా యొక్క హృదయ ఘోషలన్నీ కూడా నీవు గమనిస్తూ ఉంటావట కదా. ఆర్తులను రక్షించడం కోసం ఇక్కడ అక్కడ అని లేకుండా ఎక్కడికైనా వచ్చేస్తావట కదా. జీవులు కో అని పిలిస్తే నీవు ఓ అని పలుకుతావట కదా. తండ్రి రావా, నన్ను చేరరావా, నన్ను ఆదుకోవా, నన్ను నీ అక్కున చేర్చుకోవా. ఆ గజేంద్రుని మొరవిన్నటువంటి శ్రీ మహావిష్ణువు తన యొక్క పక్కనున్నటువంటి లక్ష్మీదేవికి కూడా చెప్పకుండా, శంకు చక్రాలను చేపట్టకుండా, పరివారాన్ని కూడా పిలవకుండా, గరుత్మంతుడు వచ్చే వరకు కూడా ఆగకుండా, కనీసం తలకట్టునైనా కూడా సరిచేసుకోకుండా ఆటలాడే వేళలో తన చేతిలోనికి వచ్చినటువంటి పైటను ఆమెకు వదిలివేయాలని కూడా అతనికి తోచలేదు పాపం. అప్పుడు ఆ విష్ణువు దృష్టిలో కేవలం గజేంద్రుడు మాత్రమే ఉన్నాడు. గజేంద్రుని యొక్క మొర మాత్రమే అతనికి అప్పుడు వినిపిస్తూ ఉంది. గజేంద్రుని వైపు వేగంగా సాగి వచ్చేస్తూ ఉన్నాడు శ్రీమన్నారాయణుడు. ఆ విధంగా బయలుదేరినటువంటి ఆయన్ను అనుసరిస్తూ లక్ష్మీదేవితో సహా మొత్తం సపరివారం వైకుంఠం నుండి వారు కూడా శ్రీహరిని అనుసరిస్తూ ఒక్కొక్కరిగా వచ్చేస్తూ ఉన్నారు. ఇంతకు గజేంద్రుడు పిలిచింది ఆ ఒక్కడిని మాత్రమే కదా, మరి ఆ ఒక్కడు కదిలాడు అంతే. ఇక అందరూ కదిలిపోయారు. నారాయణుడు వెనుక ముందు చూడలేదు, గజేంద్రుడి వైపుగా వచ్చేస్తూ ఉన్నాడంతే. ఆయన వస్తున్నప్పుడు దేవతలందరూ కూడా నమస్కరిస్తూ ఉన్నారు. కానీ ఆయనకు గజేంద్రుని యొక్క మొర తప్ప ఆయనకి ఏవీ కూడా వినపడడం లేదు, కనిపించడం లేదు. అతని దృష్టి అంతా కూడా గజేంద్రుడిపైనే ఉంది. ఇక క్షణాలలో ఆ సరస్సును సమీపించాడు నారాయణుడు. సమీపించడమే తడువుగా చక్రాయుధాన్ని మకరంపై ప్రయోగించాడు. ఆ తరువాత ఆ మొసలికి తల తెగిపడింది. అంది వచ్చినటువంటి ఆ అనుగ్రహానికి అమితంగా ఆనందిస్తూ ఉన్నాడు గజేంద్రుడు. ఆ ఆనందంలో నుండే విష్ణు స్మరణలో ఓలలాడుతూ ఉన్నాడు. విజయ సూచకంగా విష్ణుమూర్తి శంఖానాదం చేశాడు. ఆ విధంగా సుదర్శన చక్రం మొసలి తలకాయను కోస్తూ ఉంటే మిగతా మకరం అనేటటువంటి పేరు కలిగినటువంటి మొసళ్ళు అన్నీ కూడా భయపడిపోయాయి. అలా మకరము అని పేరు కలిగినటువంటి మకర రాశి సూర్యుని చాటుకు వెళ్ళి నక్కింది. నవనిధులలో ఒక నిధి అయినటువంటి మకర నిధి భయపడిపోయి కుబేరుని చాటుకు వెళ్ళి దాక్కుంది. ప్రతి మొసలి కూడా భయపడి అవి ఆదికూర్మం చాటుకు వెళ్ళి దాక్కున్నాయి. ఎప్పుడైతే సుదర్శనం మొసలి కుత్తుకును కత్తిరించి స్వామి చేతిని అలంకరించిందో ఆ ఏనుగు సంతోషంతో కాలు పైకి తీసుకొని, నా వాడన్నవాడు ఒక్కసారి పిలిస్తే వచ్చేవాడు ఈయన ఒక్కడే, మిగిలినవన్నీ అన్నీ కూడా కృతకములే అని తెలుసుకున్నదై కాలు ఒక్కసారిగా విదులుచుకొని మెల్లగా ఒక తామర పువ్వును తీసుకుని అడుగులు వేస్తూ గట్టెక్కుతుంది. గజరాజు బ్రతికేశాడు అనేటటువంటి కబురు వెళుతుంది. అంతే, మరలా అందరూ వచ్చేశారు. ఒక తామర పువ్వును తీసుకుని వెళ్ళి శ్రీమన్నారాయణుడి పాదాల మీద పెట్టి కుంభస్థలమును వంచి నమస్కరించింది. దానిలో ఉన్నటువంటి జ్యోతి బయలుదేరి శంఖ చక్ర గద పద్మములతో శ్రీమన్నారాయణుని యొక్క రూపమును పొంది ఆయన పక్కన వైకుంఠానికి వెళ్ళిపోయింది. మొసలి చనిపోయినప్పుడు ఒక గంధర్వుడు బయటికి వచ్చాడు. ఆ గంధర్వుడు తిరిగి తన యొక్క గంధర్వ లోకానికి వెళ్ళిపోతాడు. అసలు ఆ ఏనుగు అంటే ఇంద్రద్యుమ్న మహారాజు, అతను ఏనుగుగా మారేటటువంటి శాపాన్ని ఏ విధంగా పొందాడు అని పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడుగుతాడు. అప్పుడు శుకమహర్షి ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా తెలుపుతున్నాడు. ఇంద్రద్యుమ్న మహారాజు గారు ద్రవిడ దేశమును పరిపాలించేటటువంటి ఒక గొప్ప రాజు. అతను అష్టాక్షరి మంత్రోపదేశమును పొంది అంతఃపురంలో అయితే కాస్త ఇబ్బందిగా ఉంటుందని ఊరికి చివరగా ఉన్నటువంటి ఒక పర్వత శిఖరం మీద కూర్చొని అష్టాక్షరి మంత్రం ఉపాసన చేద్దామని చెప్పి అక్కడికి వచ్చి మంత్రజపం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు అక్కడికి అగస్త్య మహర్షి వస్తారు. తాను మంత్రజపం చేసుకుంటున్నాడు కదా, అయితే అందుకని ఆ రాజు పైకి లేవలేదు. కనీసం అగస్త్య మహర్షికి నమస్కరించను లేదు, పూజించను లేదు. అప్పుడు అగస్త్య మహర్షికి ఆగ్రహం వచ్చి మంత్రజలమును తీసి, నీవు తమో గుణముతో ప్రవర్తించావు కాబట్టి ఏనుగు యోని యందు జన్మించదువు కాక అని శపించాడు. అగస్త్యునికి పూజ చేసి ఉంటే ఆ జన్మలోనే మోక్షం పొంది ఉండేవాడు. మహాపురుషులైన వారు ఏనాడు ఇంటికి వస్తారో ఆనాడు పూజ ఫలించిందని గుర్తు పెట్టుకోవాలి. అందుకని ఈనాడు ఏనుగుగా పుట్టి గత జన్మలో చేసినటువంటి మంత్రానుష్ఠాన ప్రభావం వలన ఈ జన్మలో ప్రాణం పోయేటప్పుడు శ్రీమన్నారాయణుడు గుర్తుకు వచ్చి శరణాగతి చేశాడు. ఒంట్లో ఓపిక ఉండగా పుణ్యం చేసి నామం చెప్పుకోవడం నేర్చుకోవాలి. ఇక మొసలిలో నుండి వచ్చినటువంటి గంధర్వుని పేరు హూహు అని చెప్పాను కదా, ఆయన యొక్క వృత్తాంతం గురించి కూడా చెబుతాను విను. ఆయన ఒకనాడు గంధర్వకాంతలతో కలిసి నీటిలో నిలబడి స్నానం చేస్తూ ఉన్నాడు. మద్యపానం చేసి ఉన్నాడు. పక్కన అప్సరసులు ఉన్నారు. మదోన్మతుడై ఉన్నాడు. అదే సమయంలో దేవన మహర్షి వచ్చి స్నానం చేస్తూ ఉన్నారు. ఆయన తపస్వి. ఉరప్పంజరం బయటకు వచ్చేసి బక్కచిక్కిపోయి ఉన్నాడు. అప్సరసలతో కలిసి స్నానం చేస్తున్నాను కదా, హాస్యం ఆడితే వారు కూడా నవ్వుకుంటారని ఆ మహర్షిని చూసి హాస్యం ఆడుతాడు. వారిని బాగా సంతోషపెడదామని నీటి కింద నుండి ఈదుతూ అక్కడకు వచ్చి దేవన మహర్షి కాళ్ళు పట్టి లాగుతాడు. ఆయన అర్ఘ్యం ఇస్తూ నీళ్లలో పడిపోతాడు. పడిపోయి లేచి, నీకు నీటి అడుగు నుండి వచ్చి కాళ్ళు పట్టి లాగడం చాలా సంతోషంగా ఉంది కదా, కాబట్టి నీళ్ల అడుగు నుండి వచ్చి కాళ్ళు లాగేటటువంటి అలవాటు ఉన్నటువంటి ఒక మొసలివై జన్మించెదవుగాక అని శపిస్తాడు. మహాత్ముల జోలికి వెళితే అలాంటివే వస్తాయి మరి. తద్వారా శాప ఫలితంగా మొసలై పుట్టాడు. ఈ జన్మలో శ్రీమన్నారాయణుని చక్రధారల చేత కంఠం తెగిపోయింది, మోక్షమూ రాలేదు, శాప విమోచనం మాత్రమే అయింది. గంధర్వుడై గంధర్వ లోకానికి వెళ్ళిపోయాడు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ గజేంద్ర మోక్షం ఎవరైతే వింటారో వారికి శ్రీమన్నారాయణుడు ఒక మాట చెప్పారు. ఎవరైతే ఈ గజేంద్ర మోక్షం అనేటటువంటి కథను శ్రద్ధగా వింటారో లేదా చేతులు ఒగ్గి నమస్కరిస్తూ స్వామి కథను వింటున్న వారికి దుస్వప్నముల వలన వచ్చేటటువంటి బాధలు పోతాయి, రోగాలు హరింపబడతాయి, దరిద్రం తొలగిపోతుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది, గ్రహదోషముల వలన కలిగేటటువంటి పీడలన్నీ కూడా తొలగిపోతాయి, అపారమైనటువంటి సుఖం కలిగి మనశ్శాంతితో ఉంటారు. ఇంట్లో మంగళ తోరణం కట్టి శుభకార్యములు చేస్తూ ఉంటారు. అందులో విశేషించి గొప్ప గొప్ప వ్రతములు ఏమైనా చేసిన పిమ్మట గజేంద్ర మోక్షమును వినడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజు కూడా ఏ కోరిక లేకుండా గజేంద్ర మోక్షంలోని పద్యములను చెప్పుకోవడం అలవాటు చేసుకుంటే ఆ బ్రాహ్మణుడు ఎలాంటి వాడైనా సరే అంత్యకాలమునందు యమదర్శనం చేయడు. శ్రీమన్నారాయణుని యొక్క దర్శనమును పొంది ఆయన విమానంలో వైకుంఠాన్ని చేరుకొని మోక్షాన్ని పొందుతాడని శ్రీమన్నారాయణుడే స్వయంగా చెప్పారు. ఇప్పుడు విష్ణు భక్తుడైనటువంటి సోమదత్తుని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం సోమదత్తుడు అనేటటువంటి చంద్రవంశ రాజు ఉండేవాడు. అతను సత్యవాది, అహంకారం లేనివాడు, మౌని, అతిధేయుడు, పరాక్రమవంతుడు, శత్రువులను జయించినవాడు, భూమినంతటినీ కూడా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించేవాడు. అతని చేత జయింపబడినటువంటి రాజులందరూ కూడా ఏకమై ఒక్కసారిగా అతని రాజ్యంపై దాడి చేశారు. వారి మధ్య భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. అప్పుడు సోమదత్తుడు యుద్ధంలో విపరీతంగా నష్టపోయాడు. తను పొందినటువంటి పరాజయాన్ని తట్టుకోలేక తన భార్యా పిల్లలతో రహస్యంగా అడవులకు పారిపోయాడు. కొంతకాలానికి అగస్త్య మహర్షి ఆశ్రమానికి కొద్ది దూరంలో నివాసం ఏర్పరచుకొని అక్కడ నివసించడం మొదలుపెట్టాడు సోమదత్తుడు. అతనికి గుడ్డితనం, మూగతనం, చెవుడు, కుంటితనం ఏర్పడ్డాయి. తనకు వచ్చినటువంటి ఆ దుర్దశకు విపరీతంగా చింతిస్తూ ఉన్నాడు. కానీ అతని భార్య మాత్రం అతనికి ధైర్యం నూరిపోసింది. అంతా కూడా కర్మఫలం, కాలమే మనకున్నటువంటి ఈ బాధలను అన్నిటినీ కూడా మానిపోయేలా చేస్తుంది అని ఊరడిస్తుంది. ఆపదలలో ధైర్యం, సంపదలలో క్షమ, సభలలో చక్కని ప్రసంగం, యుద్ధంలో పరాక్రమం, స్త్రీల విషయంలో మంచి నడవడి, సంపదలో ఓర్పు, బ్రాహ్మణుల యందు భక్తి మనం కలిగి ఉండాలని బోధించింది. కొబ్బరికాయలోని నీళ్లులాగా జరగవలసింది జరిగిపోతూ ఉంటుంది అని ధైర్యం చెప్పింది. దగ్గరలో ఉన్నటువంటి అగస్త్య మహర్షి ఆశ్రమం ఉంది కాబట్టి ఒక్కసారి ఆయనను శరణు వేడితే ప్రయోజనం ఉంటుందని హితవు చెప్పింది. ఇద్దరూ కలిసి ఆ ముని ఆశ్రమానికి వెళ్ళి అగస్త్యముని పాదాలపై పడి శరణు కోరారు. వారు వచ్చినటువంటి సందర్భాన్ని అగస్త్యముని గ్రహించారు. రాజా, నీవు నీ యొక్క పరాక్రమాన్నే నమ్మి దైవాన్ని మరిచిపోయినందున నీకు ఆపద కలిగింది. భగవన్నామస్మరణను జపిస్తూ మంచి వ్రతాలు చేసి ఉన్నట్లయితే నీకు ఇప్పుడు ఉన్నటువంటి ఆపద నుండి నీవు బయటపడేవాడివి అని తెలిపాడు అగస్త్య మహర్షి. సోమదత్త మహారాజు మహర్షి పాదాలను స్పృశించి, మహానుభావ, మీరు చెప్పింది అక్షర సత్యం. ఇప్పుడు నా దుస్థితి తొలగిపోవడానికి ఏదైనా కానీ మంచి ఉపాయాన్ని అనుగ్రహించండి. మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఒక గొప్ప మంత్రాన్ని ఉపదేశించండి. నేను నిష్టగా జపించి మనోభీష్ట సిద్ధిని పొందుతాను అని వేడుకుంటాడు సోమదత్తుడు. రాజా, జరిగిపోయిన దానికి విచారించవద్దు. అత్యంత వేగంగా ఫలసిద్ధినిచ్చేటటువంటి ఒక మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. దాన్ని జపిస్తూ నీవు శ్రీ మహావిష్ణువును ప్రతిరోజూ కూడా పూజిస్తూ ఉండు. నీకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. శత్రుజయం కలుగుతుంది అని చెప్పి సోమదత్తునికి ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని ఉపదేశించి ఆ తరువాత స్వామివారి యొక్క పూజకు కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా తెలిపి దగ్గరుండి మరి స్వామివారి పూజను చేయించాడు. ఆ తరువాత ఆ మంత్ర ప్రభావం చేత అతనికి మరలా బల పరాక్రమాలు సిద్ధించాయి. వ్యాధులన్నీ కూడా మాయమయ్యాయి. మంచి రూపం వచ్చింది. శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహంతో శత్రువులందరినీ కూడా జయించి రాజ్యాన్ని దక్కించుకున్నాడు. ధర్మ మార్గంలో నడుస్తూ ప్రజలందరినీ కూడా బిడ్డల్లాగా కాపాడుతూ అగస్త్య మహర్షిని పురోహితునిగా చేసుకుని సత్రయాగం చేశాడు. దానితో సప్త ద్వీపాలను జయించాడు. సోమదత్తునికి ఎనిమిది మంది కుమారులు కలిగారు. ఆనందంగా జీవితాన్ని గడిపి పెద్ద కుమారుడికి రాజ్యం అప్పగించి దంపతులు అరణ్యానికి చేరి తపస్సు చేసుకుంటూ చివరికి విష్ణు సాయుధ్యం చెందారు. ఇప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గాలవుడు అనేటటువంటి ఒక కిరాతకుడు ఉండేవాడు. ఆహారం కోసం జంతువులను వేటాడుతూ ఉండేవాడు. ఇంటిని లక్ష్మీ కళతో నిర్వహిస్తూ ఉండేవాడు. సాధు జీవనం గడిపేవాడు. అతనికి నలభై సంవత్సరాలు వచ్చాయి. ఏదో తీరనటువంటి బాధతో దిగులుగా ఉండేవాడు. ఒకరోజు గాలవుడు వేటకై అడవిలోకి వెళ్ళి ఒక జింక కనపడగానే దాన్ని వెంబడించాడు. అది మధ్యలో మాయమైపోయి కనిపించలేదు. మృగం కనిపించినందుకు బాధపడ్డాడు. తాను చేరినటువంటి ప్రదేశం నైమిషారణ్యమని గ్రహించాడు. అక్కడ ఉన్నటువంటి మహర్షులను సేవించి మనోవ్యాధిని మాన్చుకోవాలని భావించాడు.
అక్కడే దగ్గరలో ఉన్నటువంటి పుష్కరముని ఆశ్రమానికి చేరుకున్నాడు. పుష్కరముని పాదాలపై పడి మనసులో ఉన్నటువంటి బాధను నివేదించాడు. తనకు దేనిపైన ఆసక్తి లేదని, ఏది రుచిగా అనిపించదు అని, మహర్షి దర్శనంతో తన జన్మ చరితార్థమైందని, తన వ్యాధి తగ్గేటటువంటి మార్గం చూపించమని కోరాడు. కొంతకాలం ఇక్కడే వేచి ఉండాలని ఆ ముని సెలవిచ్చాడు. రోజూ కూడా పుష్కరమునిని సేవిస్తూ ఫలాలు, కాయలు, పూలు కోసి తెస్తూ, దర్భలు కోసి అందిస్తూ అక్కడే ఉండేవాడు గాలవుడు. అతని యొక్క శ్రద్ధాభక్తులకు మహర్షి సంతోషించి అతన్ని కరుణించాలని భావించి అతనికి శ్రీమన్నారాయణుడి యొక్క మంత్రాన్ని ఉపదేశించవచ్చా? ఒకవేళ ఉపదేశిస్తే అసలు శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తాడా? ప్రసన్నుడై అతని కోరికను తీరుస్తాడా అనేటటువంటి సందిగ్ధంలో కొంతకాలం ఉండిపోయాడు ఆ ముని. అలా ఒక రోజున నిండు మనసుతో శ్రీమన్నారాయణుని స్మరించాడు. వెంటనే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. మహర్షి మనసులో ఉన్నటువంటి సందేహాన్ని గమనించాడు. గాలవునికి మంత్రాన్ని ఉపదేశించడంలో సందేహం అక్కర్లేదని, ఎవరికైనా సరే ఉపదేశించవచ్చని వివరించాడు. అందుకు కులలింగ భేదం లేకుండా తన మంత్రాన్ని ఉపదేశం పొంది ఫలితం పొందవచ్చు అని కూడా చెప్పాడు. అప్పుడు పుష్కరమునికి ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా పటాపంచలయ్యాయి. గాలుని దగ్గరకు పిలిచి దగ్గరలో ఉన్నటువంటి పుణ్య జలాశయంలో స్నానం చేసి శుచిగా రమ్మని చెబుతాడు. దానికి గాలవుడు అతి భక్తిగా, మహర్షి, మీ పాదజలమే నాకు పవిత్రోదకం. అది గంగాది సకల తీర్థాల కంటే కూడా నాకు పవిత్రమైనది. గురు పాదోదకం సర్వ పాపాలను విముక్తి చేస్తుంది అని పెద్దలు చెప్పారు కదా. కాబట్టి నేను వేరే పవిత్ర జలంలో స్నానం చేయాల్సినటువంటి పని లేదు. మీ పాదజలమే నా యొక్క సకల పాప విముక్తి కలిగించేలా చేస్తుంది. నన్ను అనుగ్రహించండి అని వేడుకుంటాడు. కిరాతకుడైనటువంటి గాలవుని యొక్క భక్తికి చలించిపోయాడు ఆ ముని. యోగ విడుదలైనటువంటి పుష్కరముని శ్రీమన్నారాయణుని ధ్యానించి తన యొక్క పాదజలాన్ని గాలవుని యొక్క శిరస్సుపై చల్లాడు. గాలుని విశ్వాసం అంత గొప్పది మరి. వెంటనే అతని పాపాలన్నీ కూడా తొలగిపోయాయి. లోపల ఉన్నటువంటి వ్యాధి కూడా నివారణ అయింది. ఎంతో ఆరోగ్యవంతుడయ్యారు. పరిశుద్ధ దేహ అంతరంగుడయ్యాడు. వెంటనే మహర్షి అతనికి శ్రీమన్నారాయణుని యొక్క మంత్రాన్ని ఉపదేశించాడు. మహర్షి సన్నిధిలోనే నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని జపించాడు. వెంటనే ఫలితం దక్కింది. అతనికి అతీంద్రియమైనటువంటి శక్తులు కూడా లభించాయి. జ్ఞాని అయ్యాడు. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా తెలుసుకోగలిగేటటువంటి సామర్థ్యం లభించింది. ఆకాశ గమనం వచ్చింది. అన్ని లోకాలు తిరగగలిగేటటువంటి శక్తివంతుడయ్యాడు. సిద్ధ, చార, గంధర్వగణాలు గాలవుని యొక్క అపూర్వ శక్తి సామర్థ్యాలను చూసి ఆశ్చర్యపోయాయి. సర్వశక్తిమానుడైనటువంటి గాలవుడు పుష్కర మహర్షిని చేరి నమస్కరించి, మహానుభావ, నిరంతరం మీ పాద పద్మాల మీద భక్తి కలిగి ఉండేటటువంటి వరాన్ని ఇవ్వండి అని కోరాడు. అందుకు గురువు ఆశీర్వదించి మంత్రాన్ని కడు శ్రద్ధాభక్తులతో జపించమని, దానిని కనుక మరిచిపోతే చాలా కష్టాలు నీకు మీద పడతాయని హెచ్చరిస్తాడు. గురువును వీడలేక అక్కడ నుండి తన యొక్క ప్రాంతానికి బయలుదేరి వెళ్ళాడు గాలవుడు.
కాబట్టి మనందరము కూడా ఆ శ్రీమన్నారాయణుణ్ణి తలుచుకుంటూ ఓం నమో నారాయణాయ అని అనుకుంటూ ప్రతిరోజు కూడా స్వామి స్మరణ చేసుకుంటూ ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.